అమృతలూరు మండలంలోని MPDO కార్యాలయంలో ఈ రోజు నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి అందిన వివిధ అర్జీలు, ఫిర్యాదుల్ని స్వీకరించిన ఆనంద్ బాబు వాటిని త్వరితగతిన పరిష్కరించడానికి సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి అవసరమైన దిశానిర్దేశాలిచ్చారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని వేగంగా, పారదర్శకంగా పరిష్కరించడం ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అమృతలూరు మండలానికి చెందిన కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామ మరియు మండల స్థాయి ప్రజాప్రతినిధులు, సంబంధిత ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అదేవిధంగా కురుమేళ్ల వంతెన కానివ్వండి, రెండున్నర కోట్లతో అవి కూడా త్వరలో శంకుస్థాపన చేస్తారని తెలిసింది. అంతేకాకుండా ఇంకా దాదాపు మన అమృతలూరు మండలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు దాదాపుగా నైంటీ పర్సెంట్ పూర్తయినాయి నేను భావిస్తా ఉన్నా. మెయిన్ రోడ్లు.
చేయించు. నువ్వు ఫాలోఅప్ చేసుకో, నన్ను ఇబ్బంది పెడితే చెప్పు. అయితే తహసీల్దార్ గారు ఎక్కడ పోతాయి, పోతాయి. మా అందరినీ ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకొని పరిష్కరించే దిశగా ముందుకెళ్ళడానికి ఒక స్ఫూర్తిని నింపుతా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతూనే ఉంటుంది. పేరుకి ప్రతి శుక్రవారం ఒక మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించినప్పటికీ ప్రజా సమస్యలు, ప్రజలకు సంబంధించినటువంటి ఏ సమస్య ఏ టైంలో ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి పరిష్కరించడానికి నేను కానీ మా ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు త్వరితగతిన పూర్తి చేయాలి, పరిష్కరింపబడాలి. ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగిపోయేలాగా తిరిగే సంస్కృతి తగ్గిపోవాలి. సాధ్యమైనంత వరకు సేవలన్నీ కూడా వాట్సాప్లోనే అందుబాటులో తీసుకురావాలి. ప్రభుత్వ కార్యాలయాలు కూడా తిరిగే పని లేకుండా అని ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఆచరణలో కూడా చాలా సేవలు ఇప్పటికే వాట్సాప్ సేవలు కూడా అందుబాటులో తీసుకొచ్చాం.
మిగిలిన సేవలన్నీ కూడా ఏదో ఒక ప్రభుత్వ అధికారి కానీ సిబ్బంది కానీ ప్రతి శాఖ చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏ సమస్య అయినా కానీ ఒక శాసనసభ్యుడిగా నా దృష్టికి వచ్చిన సమస్యని పరిష్కరించడానికి నేను అప్పటికప్పుడే చర్యలు తీసుకుంటాను. మరి మీ దగ్గరకు వస్తే నెలల నెలల సంవత్సరాల తరబడి ఎందుకు అపరిష్కృతంగా సమస్య ఉంటుంది అనేది నాకైతే తెలియదు. అది అలసత్వం అనుకోవాలా, లేదా నిర్లక్ష్యం అనుకోవాలా, లేదు అదొక వ్యాపకంగా మారిపోయే ఆ విధంగా జరుగుతూ ఉంది నాకైతే తెలియదు. కానీ అందులో మార్పు అయితే రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్పు రాకపోతే, మారకపోతే ప్రజలే మారుస్తారు మనల్ని. మనకు వచ్చిన అవకాశం ఏదైనా కానీ అది ఉద్యోగం కానీ.